హాయ్ అండి, నేనైతే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానండి మొన్న ఈ మధ్య. ఒక 4 డేస్ అవుతుంది వెళ్ళి. బాబుకి 5వ నెల వచ్చింది, నిద్ర చేసి రావాలని వెళ్ళానండి. అమ్మ వాళ్ళ ఊర్లో నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉందండి. ఇది పల్లెటూరు కదా, ఇక్కడ టౌన్లో అంటే ట్యాంకర్లు అయినా వచ్చి పోస్తాయి, అక్కడ వాళ్ళకి అట్లా ఏం లేదండి. బోర్ వేయించుకుంటేనే మంచిది. పల్లెటూరులో ఉన్న వాళ్ళు నీళ్ళకి ఇట్లనే బోరింగ్ దగ్గరికి వెళ్ళాలి. చిన్నప్పుడైతే బోరింగ్ని పట్టుకుని ఏలబడే వాళ్ళమండి. ఎంతమందికి గుర్తుంది? చిన్నప్పుడైతే నేనైతే బోరింగ్ కొట్టలేక అది పట్టుకొని ఏలబడిపోయేదాన్ని. ఇప్పుడు అది కొడుతుంటే నాకైతే నవ్వు వస్తుంది. చాలా రోజుల తర్వాత బోరింగ్ కొడుతున్నాను. అమ్మ నేను నాన్న ఒకసారి తెచ్చామండి, నీళ్ళు అయిపోయాయి. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరం ఉన్నాము. ముగ్గురు అన్న వాళ్ళు ఉన్నారు, వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు, మళ్ళీ మా బాబు, నేను, అమ్మ, నాన్న ఇంతమంది ఉన్నామండి. అందుకని వాటర్ చాలా అయిపోతున్నాయి. అందుకని ఎన్ని తెచ్చుకున్నా సరిపోవట్లేదు. ఎవరిని అడుగుతామండి, ఎవరైనా ఎన్నని ఇస్తారు, ఒక 2 బకెట్లు అయితే ఇస్తారు. అందుకని ఇంకా తేపకొకళ్ళం వచ్చి కొన్ని నీళ్ళు అయితే మోసుకొని వెళ్తున్నాము. ఇప్పుడైతే నేను మా అన్న వచ్చాము. నేను నీళ్ళు కొట్టడం, మా అన్న తీసుకుపోవడము. ఇట్లా ఎంతమందికి పల్లెటూర్లలో పుట్టిన ఇల్లులు ఉన్నాయండి, కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఆయన మా రెండో అన్న అండి. అంతకుముందు వీడియోలు అయితే చూసుంటారు, నేను అప్పుడప్పుడు చెప్తుంటాను. ఇంకా కొంతమంది టౌన్కి వచ్చి పల్లెటూరు సంగతి మర్చిపోతారు. అట్లా ఆ కోవకు చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు ఎప్పుడైనా తగిలారా? నాకైతే తగిలారండి. పల్లెటూరులో ఉండి బర్రెల దగ్గర పేడలు తీసిన సంగతులన్నీ మర్చిపోయి, అయ్యో అవే వాడి దగ్గర మేము ఎప్పుడూ పనులు చేయలేము అని అంటుంటారు. అంటే ఎవరికి తెలియదు అనుకున్నట్టు మాట్లాడుతుంటారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే తెలియకుండా ఉంటుందా?